చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ న్యూస్ ట్వంటీ ఫోర్.
పట్టణంలో ఈ వాణిజ్య విభాగానికి సంబంధించినటువంటి ఎనిమిది వేల సర్వీసులను ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. GODHAVARIKHANI పట్టణం PEDDPALLI జిల్లాలో ప్రాముఖ్యమైన పట్టణం. ఇక్కడ విద్యుత్ సమస్యలు ఏమైనా ఉన్నాయో తెలుసుకోవడానికి మరియు విద్యుత్ సరఫరా ఏ విధంగా ఉంది, వినియోగదారులకు మా యొక్క సేవలు ఏ విధంగా అందుతున్నాయి, వారికి ఇంకేమైనా అవసరాలు ఉన్నాయనే విధంగా తెలుసుకోవడానికి ఈ యొక్క ఇన్స్పెక్షన్స్ అరేంజ్ చేయడం జరిగింది. ఏమైనా అదనపు లోడ్ కానీ మీటర్ల పనితనం కానీ ఏ విధంగా తెలుసుకొని ఇంకా వినియోగదారులకు సేవను విస్తరించడానికి ఈ యొక్క ఇన్స్పెక్షన్ చేసినాం. తర్వాత ఇంకా వచ్చే సమ్మర్ని దృష్టిలో పెట్టుకొని అదనపు లోడ్స్ ఉంటే ట్రాన్స్ఫార్మర్స్ కూడా పెట్టడానికి ఈ యొక్క సర్వే నిర్వహించడం జరిగింది. వీటిని అన్నింటినీ కూడా పరిశీలించి ప్రజలకు ఏది అవసరమో, వినియోగదారులకు ఏది ఉపయోగకరంగా ఉంటుందో దాన్ని చేయడం జరుగుతుంది. ఇంకా గృహజ్యోతి పథకం కింద ప్రజలకు రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. మొన్నటి వరకు జరిగిన ప్రజాపాలనలో అప్లికేషన్లో కూడా ఈ యొక్క సర్వీస్ కనెక్షన్ నంబర్ను నమోదు చేయడం జరిగింది. ఇంకెవరికైనా ఉమ్మడి కుటుంబాలు ఉండి వాళ్ళలో డబ్బు కట్టలేని పరిస్థితి ఉండి ఉన్నవారికి కూడా ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చి వాళ్ళ కొంత డబ్బును చెల్లించిన తర్వాత మిగతా కుటుంబ సభ్యులకు కూడా కొత్త మీటర్లను ఇవ్వడానికి ఈ యొక్క సంస్థ సిద్ధంగా ఉన్నది. వారికి ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవలను అందిస్తూ ముందుకు పోవడానికి విద్యుత్ సంస్థ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నది. ఎస్సీ ఎస్టీ కన్జ్యూమర్లకు నూట ఒక్క యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తుని ఇవ్వడం జరుగుతుంది. మన PEDDPALLI జిల్లాలో ఇరవై రెండు వేల మందికి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది. ఇంకొక ఐదు వందల తొంభై సర్వీసులకు ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్స్ రావాలి. వాళ్ళలో వాళ్ళ యొక్క పూర్వీకులు తల్లిదండ్రులు చనిపోయి వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికెట్స్ లేక ఇప్పుడు ఉన్నవారు నివసిస్తున్న వారు ఆ యొక్క సర్టిఫికేట్ని ఇవ్వనందున కొద్దిగా డిలే అవుతున్నాయి. వాళ్ళందరూ కూడా వాళ్ళ డెత్ సర్టిఫికేట్ తీసుకుని వచ్చి అఫిడవిట్ ద్వారా ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్నవారు తమ పేర్ల మీదకి ఈ యొక్క పేరు సర్వీస్ నెంబర్ను మార్చుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇది అందరికీ వర్తిస్తుంది. అందరూ కూడా తమ ఇళ్లపై ఉన్న బకాయిలను చెల్లించి మీటర్ కనెక్షన్ ఉంటేనే తప్ప ఈ గృహజ్యోతి పథకం పనిచేయదు. ఈ యొక్క కరెంటు దొంగతనం చేయడం ఇంకొకటి చేయడం మూలంగా నష్టమే తప్ప ఇంకా మీకు ఆర్థిక భారం తప్ప ఏం ఉపయోగం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క ఈ ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని ఈ గృహజ్యోతి పథకానికి అర్హులుగా కావాల్సిందిగా కోరుతున్నాం. విద్యుత్తుని ఎప్పుడు కూడా మీరు మిస్యూజ్ చేయకండి. ఇది అందరికీ మనకు ప్రాణాధారం అయిపోయింది కాబట్టి ఈ యొక్క సంస్థను ఆదరించండి, సంస్థను కాపాడండి. మేము కూడా మీకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం.